శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పద్నాలుగవ వార్షికోత్సవం ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. Friends, hi hello friends, B V Shri Jayanageswara Reddy గారి ఎమ్మెల్యే నీవు కొత్త బండి అనమాట, పెద్ద సైజు బండి ఇది, చిన్న సైజు బండి అనమాట, చిన్న సైజు. ఓకే ఫ్రెండ్స్, పెద్ద నాటు అవి మలపలవా
మలుపులు గిలుపులు ఏం కడాలంగా వచ్చే సంవత్సరం కేటగిరీ ఆడుతుంది కేటగిరీకి.
కడాలా నువ్వు కేటగిరికి వచ్చే సంవత్సరం. హాయ్ హలో ఫ్రెండ్స్, Hemant bulls స్వాగతం,
ఇంటికి పోతాం.
Hemant bulls స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. మరి ఈరోజు రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన కార్యక్రమానికి మొదటి.
ఏర్పాటు పూజను.
పోలీస్ శాఖ వారికి, విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి జాతరకు ఎద్దుల పందాలు నిర్వహిస్తున్న జయనాగేశ్వరరెడ్డి సార్ గారికి, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా బివి మోహన్ రెడ్డి గారిని ఎవరు మరచిపోరు. ఎమ్మిగనూరు చరిత్ర ఉన్నంత వరకు బివి మోహన్ రెడ్డి గారిని ఎవరు మర్చిపోరు. కానీ ఈ జాతర వచ్చినప్పుడల్లా బివి మోహన్ రెడ్డి ప్రతి ఒక్క తలంపులో ఉండాలని ఈ ఎద్దుల పండుగ జరపడం జరుగుతుంది. కాబట్టి జయనాగేశ్వరరెడ్డి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
శేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవనీయులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పద్నాలుగవ వార్షికోత్సవ ఒంగోలు ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. నిన్న కానీ బ్రహ్మాండంగా క్రికెట్ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటు జరిగింది. దాంట్లో చాలా దాదాపు పదివేల మంది వరకు వీక్షించడం జరిగింది. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నీలకంఠేశ్వర జాతర సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడము మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికే ఇది సాధ్యమవుతుంది. కర్నూలు జిల్లా కాదు, మన ఏపీలో కూడా ఎక్కడ ఇటువంటి జాతర లేదని మేము అనుకుంటున్నాము. ఈరోజు బివి జయనాగేశ్వర రెడ్డి కానీ బివి మోహన్ రెడ్డి కానీ గతంలో ఈ మన ఎమ్మిగనూరు మండలానికి కానీ మన నియోజకవర్గానికి కానీ మనం ఎంతో బివి మోహన్ రెడ్డికి బివి జయనాగేశ్వర రెడ్డి గారికి మనం రుణపడి ఉండాలా. ఈ విధంగా ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇటువంటి కార్యక్రమాలు లేవు. జనాలు ప్రేమగా సంతోషంగా ఉండాలని కోరుకునేది మాత్రం బివి మోహన్ రెడ్డి, బివి జయనాగేశ్వర రెడ్డి. దీన్ని గమనించి రాబోయే రోజుల్లో మనం అందరూ ఆయనకి తోడు నీడగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నేను నమస్కారం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా.
ముఖ్యంగా డాక్టర్ బివి నాగేశ్వర రెడ్డి గారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఈరోజు పదమూడు సంవత్సరాలు దాటి పద్నాలుగవ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరుగుతుందంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారి కృషి ఎంతో ఉంది. ఈ బండలాగుడు ప్రదర్శన పదమూడేళ్ల క్రితం స్థాపించిన బివి మోహన్ రెడ్డి గారు మన మధ్యలో లేకపోయినా మన వెన్నంటే ఉండి ఇంత ఘనంగా జరగడానికి ఆయన ఆశీర్వాదము మనకు బలంగా ఉందని కోరుకుంటూ అందరూ ప్రశాంతంగా ఎలాంటి గొడవ చేసుకోకుండా తిలకించి వెళ్ళాలని కోరుచున్నాము.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి, అలాగే ఈ యొక్క కమిటీ సభ్యులకు మరియు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, ముఖ్య ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి క్షేత్ర పాలకుడుగా ఈ యొక్క ఎమ్మిగనూరును ఏలుతున్నారు కాబట్టి మరి ఆయన ఆశీస్సులతో రెండవసారి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన ప్రియతమ నేత శాసనసభ సభ్యులు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, అదే రకంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, రైతు బాంధవులందరికీ కూడా ముందుగా నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మార స్మారకార్థం గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన అనేటువంటిది చాలా శేషంగా విశేషంగా మన ఎమ్మిగనూరు నగరంలోనే కాదు, మన యొక్క రాష్ట్రంలోనే ఎమ్మిగనూరుకు ఈ యొక్క ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన అనేటువంటిది చాలా గొప్ప ప్రదర్శన, చాలా విశేషమైనటువంటిది. ఇటువంటి కార్యక్రమాన్ని మునుముందు కూడా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా విశేషంగా గొప్పగా జరుపుకోవాలని తెలియజేస్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. తదుపరి
ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా బండలాగుడు పోటీల్లో ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదములు. రాబోయే రోజుల్లో ఇంకా భారీ ఎత్తున ఈ కబడ్డీ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మిగనూరు అంటే ఇక్కడ తెలంగాణ కానీ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక రైతులు చాలా మంది ఎదురు చూస్తుంటారు ఎమ్మిగనూరు బండలాగుడు పోటీల గురించి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం తరపున ఇంకా భారీ ఎత్తున నిర్వహిస్తామని సెలవు తీసుకుంటున్నా.
Hemant bulls like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Friends Hemant bulls
తప్పిపోయినారని సమాచారం అందించినారు వేదిక దగ్గర. అన్న, పిల్లలకి ఎవరైనా వేరే పిల్లలు ఎక్కడ ఏడుస్తూ కనపడితే తెలియజేయండి వేదిక దగ్గరికి. ఆ పిల్లల పక్కన ఎవరైనా కానిస్టేబుల్ ఉన్నా పోలీసు వారు ఉన్న వాళ్ళకి వినిపించండి అన్న. కౌశిక్, పరిమళ, తరణి
ముగ్గురా?
ఇదే ఊరు ఎమ్మిగనూరులోనా? ఈ ముగ్గురు పిల్లలు ఎక్కడ మీకు కనిపిస్తే కొంచెం వేదిక దగ్గరికి ఇన్ఫార్మ్ చేయండి, లేదా పోలీసులు తెలియజేయండి.
సమయం ఆఖరి రెండే రెండు నిమిషములున్నది.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారికి ఇంకా రెండు కార్యక్రమాలు ఉన్నందుకు మరి ఈ బండలాగుడు ప్రదర్శన మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వస్తుంది. దయచేసి ఆర్గనైజర్స్ పెద్దలు భీమారెడ్డి అన్న గారు దీన్ని చాకచక్యంగా నిర్వహించాలా?
Okay sir, okay sir, thank you.
Organise అందరూ సార్ మీరు కూడా మాకు సహకరించాలా?
ఓకే.
మైక్ తీసుకోండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాజుగారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఒక నిమిషం మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
చప్పట్లు, కేకలు, విజయం. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బి సిద్ధయ్య గారు, సన్నా దస్తగిరి గారు, ఇసుకపల్లె గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. రావాలి బాబు. రెండవ జత బి సిద్ధయ్య, సన్నా దస్తగిరి గారు, ఇసుకపల్లి వాస్తవ్యులు మీ జతను సిద్ధపరచుకొని ట్రాలీ కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఏ లేడీస్ ఏ దినేష్,
మొదటి స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ,
ఏ సోయ సోయ రా రా రా.
ఆ, రావాలి రైతు సోదరుల స్పందన, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. ఈ రౌండ్ లో రెండు వందల పద్నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆగు నువ్వు, ఒకసారి ఆగు నువ్వు. ఓనర్ అయితే కావచ్చు కానీ సైడ్ ఆగు ఒకసారి.
ఆ, ఆ, రావాలి రైతు సోదరుల స్పందన, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
చూడాల, పద్దెనిమిది పట్టెలు వేస్తే మూడున్నర కట్ట వచ్చే అవకాశం ఉందో లేదో మేమే చెప్పలేకపోతున్నాం. సమయం లెఫ్ట్ సైడ్ కింద కర్రని కనపడకుండా ఒక్కడే రథసారథి దొరికితే దాని ఎంత నా ఎంత ఎత్తు ఉంది కానీ స్పీడ్ తక్కువ ఉంది దాని దగ్గర. గిత్తకు కట్ట కాడికి పోగు. అబ్బో కర్ర నువ్వు తీసుకోవాలి, కర్ర ఇయ్యాలా బాబు, నువ్వు లేయాలా సార్.
రావాలి రైతు సోదరుల చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
మాది
ఒక నిమిషంతో భక్తుల మనోహరి మూడవ రౌండ్ కొనసాగుతున్నారు. రావాలి రైతు సోదరుల చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
అడ్డం ఉంటుంది, సైడ్గా ఉంటుంది.
సాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. మీ చప్పట్లు మా లైలాన్ దుప్పట్లు రావాలి బాబు. ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెంచుతున్నారు బాబు. రావాలి బాబు. భక్తుల మనోహరి యాదవ్ గారు దొర్నిపాడు వాస్తవ్యులు జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రేపు కేటగిరీ విభాగం, సీనియర్స్ విభాగంలో పాల్గొనే యాభై మంది రైతు సోదరులందరూ కూడా పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
సార్ ఒకసారి రండి, అది క్లియర్ చేయండి సార్ మాకు.
మొదటి స్థానానికి పదవ రౌండ్ లో యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
స్టేజికి ఆపోజిట్
ఇంకా హెవీ కాంపిటీషన్ సంగతులు ఉన్నాయి.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా మన ప్రీతం ఎమ్మెల్యే డాక్టర్ బి బి బండలాగుడు ప్రదర్శన జరిగే జరుగుతున్నందున దీన్ని తిలకించడానికి వచ్చిన రైతు సోదర సోదరీమణులకు మా కమిటీ కమిటీ సభ్యుల తరఫున కృతజ్ఞతలు.
ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి దూరాన్ని లాగితే ప్రస్తుతానికి
ఈ ప్రోగ్రాం ఇంత పద్ధతిగా జరగడానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
గ్రామం సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే ముప్పై సెకండ్లు మాత్రమే. ఆ, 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 ఆ. మీకు సమయం పదహైదు సెకండ్లు మాత్రమే. ఆ, పది సెకండ్లు మాత్రమే. ఇసుకపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల.